కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలోని అన్ని గ్రామాల నుండి ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో వనభోజనాలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆటపాటలతో ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమంలోని ఆర్యవైశ్య మండలం అధ్యక్షులు నీరుమల్ల శ్రీధర్, జిల్లా అధ్యక్షులు కన్నా కృష్ణ, జిల్లా కార్యదర్శి కొమురవెల్లి వెంకటేశం, మహిళా అధ్యక్షురాలు షకిలం స్వప్న, వ్యవస్థాపక అధ్యక్షులు నగునూరి మధుసూదన్, ప్రధాన కార్యదర్శి నార్ల అశోక్, ఉపాధ్యక్షులు శివనాద్రి రమేష్, అలాగే కోశాధికారులు చందా ప్రశాంత్, పడకంటి రమణ, సలహాదారులు అల్లాడి రాంప్రసాద్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మా వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు శ్రీ మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా హాజరయ్యారు. వారి సందేశం ఏంటంటే, మీకు ఎల్లవేళలా సహకారం చేస్తా, ప్రభుత్వ తరపున కానీ నా తరపున కానీ మీకు భవన నిర్మాణానికి కానీ స్థల నిర్మాణానికి కానీ నేను సహకారం చేస్తానని వాళ్ళు మనకు మాట ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషం. మా జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున కూడా అతిథులు అందరూ వచ్చిండ్రు, వారు కూడా సందేశాన్ని ఇచ్చారు. మాకు కావాల్సిన సహకారాలు అందిస్తా అని చెప్పారు. వాళ్ళు వచ్చి సందేశం ఇచ్చిండ్రు. మాకు చాలా సంతోషం జరిగింది. ఈరోజు మా మహిళా సోదరులు మేము అందరం కలిసి ఒక 250 మంది ఈరోజు వనభోజనాలు ఏర్పరచుకున్నాం. అంటే గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ సంఘం లేకుండే మా మధుసూదన్ గారు, మా అశోక్ గారు, మా కార్యవర్గ సభ్యులు, మా పాలకవర్గ సభ్యులు అందరూ శ్రమతోటి ఈరోజు ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. 5 రోజుల నుంచి మేము శ్రమించి మా పాలకవర్గ సభ్యులకు కానీ మా సభ్యులకు కానీ అందరికీ కృతజ్ఞతలు, మహిళా సోదరుమణులకు కూడా కృతజ్ఞతలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం వన భోజనాలు ఈ విధంగానే ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకుంటాం.
కరీంనగర్ డిస్టిక్లోని తిమ్మాపూర్ మండలంలో ఆర్యవైశ్య సంఘం సోదర సోదరీమణులంతా కలిసి వనభోజనాలు డ్యామ్ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇదే మొదటిసారి కాబట్టి ఇక్కడ కార్యవర్గ సభ్యమైన ఈ కమిటీ వారైనా ఇదే మొదలట. మరి అందుకు నిజంగా ఇంతమంది రావడం, ఇందులో పాల్గొనడం విశేషమని చెప్పవచ్చు.